రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల పదవ రాశి మకర రాశి ఈ మకర రాశికి ఏలినాటి శని రెండు భాగాలు అయిపోయిందండి మూడో భాగం వచ్చింది ఈ మూడో భాగంలో శని వక్రించాడు వీళ్ళ పని మామూలుగా లేదు మరి ఈతరు బయలుదేరే అట్ట ఇట్లాంటి వాడు ఈత కొంతలోనో చెరువులోనో నదిలోనైతే కొట్టచ్చు సముద్రంలో పోయి నేను అవతల పట్టుదాకా ఈత కొడతానట్ట ప్రగల్భాలు పొందాడు నడి సముద్రం కాదు కొంత దూరం వెళ్ళేప్పటికే పోలేకపోయినాడు నడి సముద్రం సంసారం మహాసముద్రం అన్నారు మరి ఈ సంసారం అనే మహాసముద్రం సముద్రంలో ఈత కొట్టి బయటికి రావడం ఎంత కష్టమో మానవ జన్మ ఎత్తి వివాహం చేసుకొని పిల్లలతో ఉండి తల్లిదండ్రులని భార్యని కన్న పిల్లల్ని వీళ్ళందరికీ కూడా ఏమి కావాలో అన్నీ కూడా ఇవ్వగలిగి నీవు సంతోషంగా కుటుంబంలో మా కుటుంబానికి ఎటువంటి లోటు లేదు నేను పుట్టినరోజులగాయతూ చచ్చిపోయే రోజు వరకు నేను ఏమీ కష్టపడలేదు సుఖంగా ఉన్నాను అనేవాడు ఎవడన్నా ఉన్నాడా ఈ మకర రాశే కాదు ఏ రాసైనా కానీ అట్టా ఎవరు లేరు కానీ ఇవాళ ఒక మినిస్టర్ కావచ్చు ఒక రాష్ట్రపతి కావచ్చు ప్రధానమంత్రి కావచ్చు వాళ్ళ పదవి కొంతగా కొంతకాలమే అదే ఉద్యోగస్తులు ఉన్నాడు ఉద్యోగస్తు కాలం ఓ ఇరవై సంవత్సరాలు పాతిక సంవత్సరాలు రాష్ట్రపతి కానీ ప్రధానమంత్రి కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ కొంతకాలం అది ఎట్లాగో నీవు పుట్టిన తర్వాత నీవు కష్టాల నుంచి బయటపడి ఉంటే అది గుర్తుపెట్టుకుంటే మరి అన్నం లేక పడుకున్న రోజు కనుక ఉంటే అది బాగా గుర్తుపెట్టుకుంటే నీకు మంచి సమయంలో అన్నం లేని వారికి అన్నం పెడతావు కష్టపడే వాడిని చూచి వాళ్ళ కష్టం చేయడానికి నువ్వు సహకరిస్తావు అట్లా చేయటం వల్ల నువ్వు నీ కుటుంబం అందరూ బాగుంటారు ఈ మకర రాశిని బాగు చేసేవాళ్ళు ఎవరు లేరు ఈ మకర రాశికి గోచారంలో ఏ గ్రహం కూడా బాగాలేదు ఈ మకర రాశిలో రఘు రాహు ఉన్నాడు మరి ద్వితీయంలో శని ఉన్నాడు మరి అష్టమంలో శుక్రుడు ఉన్నాడు కానీ ఈ వీళ్ళకి బాధలు చెప్పటానికి వీలు కానటువంటి బాధలు తప్పవు ఈ బాధలు ఎందుకలా ఇట్లా చెబుతావు మనం చావమంటావా అని అడుగుతారేమో చావటానికి కాదు మేము చెప్పేది బతకటానికి బాగుపడటానికి బాగా ఉండటానికి చెబుతాము మేమంతా ఈ చెప్పే దాంట్లో సత్యము ధర్మం ఉంది ఎప్పుడు కూడా ఎవరైనా సరే సత్యం బద సత్యం వధ అంటే ముందుకు సాగుతుంది మరి తప్పు చేస్తే సత్యం వధ వధింపబడుతుంది ధర్మం చద ధర్మం కూడా ముందుకు వెళుతుంది ఇప్పుడు ధర్మం చాలాసార్లు పోతుంది అట్లాగే సత్య ధర్మాల కట్టుబడాలి ఎప్పుడు కూడా మంచిగా నీవు తింటూ ఒకళ్ళకి వెళ్ళడానికి అలవాటు పడాలి ఒకప్పుడు పంట కష్టం ఒకప్పుడు తిండికి లేని రోజులు దాన్ని నువ్వు గుర్తుపెట్టుకుంటే నువ్వు తినేటప్పుడు వడికి పెట్టడానికి అలవాటు పడతావు జాగ్రత్త పడతావు ఇది కనుక జరిగితే నీ జీవితానికి అంటూ రాదు ఈ మకర రాశిని బాగు చేయటం ఎవరి వల్ల ఏది కాదు కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకొని మీ గ్రహాలు ఏమి బాగాలేవో దానికి తగిన శాంతి చేసుకోకపోతే ఇప్పుడు పడ్డ నష్టము నీ జీవితంలో మళ్ళీ ఆ నష్టం తీరదు ఆ నష్టం తీరకుండా నువ్వు బాగుండాలి అనే ఉద్దేశం నీకు ఏమాత్రం ఉన్నా ఇప్పుడు నేను చెప్పింది నువ్వు చెవులతో విన్నా కళ్ళతో చూచినా వెంటనే నీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ నీ హస్త ద్వారా కానీ నీ జాతకను చూపించుకొని దానికి తగిన దోషాలు ఏమున్నాయో చూసుకొని దాన్ని పూజ చేసుకోండి అన్ని విధాలా బాగుంటుంది ఈ మకర రాశి వాళ్ళు శనికి పంతొమ్మిది వేలు జపం చేయించుకోవాలి నల్ల నువ్వు దానం ఇవ్వాలి ఈ శని రెండు సంవత్సరాల ఆరు మాసాల వరకు ఈ మకర రాశికి పూర్తిగా బాగాలేడు ఈ రెండు సంవత్సరాల ఆరు మాసాల్లో ప్రతి శనివారం నవగ్రహాల గుళ్ళోకి వెళ్ళి శనికి అభిషేకం చేయించుకోండి రాహుకి ఆదివారం రోజు రాహుకి పూజ చేయించుకోండి శనికి పూజ చేయించుకొని నల్ల అభిషేకం పూజ చేయించుకొని నల్లను నువ్వు రాహుకి పూజ చేయించుకొని మినుగులు దానం ఇవ్వండి శని రెండు సంవత్సరాల ఆరు మాసాలు మీకు బాగాలేడు అట్లాగే రాహువు సంవత్సరం ఆరు నెలలు పూర్తిగా బాగాలేడు కాబట్టి ఎక్కువ కాలం మీకు చెడు కనపడుతుంది ఈ చెడు నుంచి బయటపడాలి అంటే ముందుగా మీ ఇష్టదైవాన్ని పూజించడం పూజించే దానికంటే మరి మీ తల్లిదండ్రులకు అన్నం పెట్టడం లేరండి మా అమ్మ మా నాయన పోయినారు వాళ్ళ పేరుతో పోయిన తిది రోజు కానీ పక్షాల్లో కానీ సంక్రాంతి పండుగ రోజు కానీ వాళ్ళకి తిలతర్పణాలు చేయటం వాళ్ళ పేరుతో ఎవరికైనా గుడ్డలు పెట్టడం భోజనం పెట్టడం ఇట్లాంటివి చేయండి ఇట్లాంటివి చేస్తే మీకు అన్న విధాలా బాగుంటుంది అయితే ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే బియ్యపు రవ్వ పంచదార కలిపి మీరు పుట్టల దగ్గర వెయ్యండి ఇది చాలా అవసరం దీనివల్ల మీరు చాలా వరకు బాధలు లేకుండా బయటపడతారు ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం చాలా అవసరం మరి ఇప్పుడు మేషం నుంచి మీనం వరకు చూపుతూ దసరా నవరాత్రులు వస్తున్నాయి నవరాత్రులు నవగ్రహాలు శరీరంలో నవ రంధ్రాలు ఇవన్నీ కూడా ఈ తొమ్మిది చాలా ప్రత్యేకమైనవి అమ్మలగన్న ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ అని అమ్మవారిని మించిన కూడా లేరు కాబట్టి అమ్మవారి పూజ చేయించుకోండి అమ్మవారి పూజ అంటే దసరా నవరాత్రులలోనే అమ్మవారు పూజ చేయించుకోవాలి తర్వాత ఇప్పుడు కూడా రక్తవర్ణాన్ని కోరుతున్నా అంతేగాని బలి ఇవ్వమని కోరటం ఆమె బలి ఇవ్వటానికి దానికి తగిన శాక్తేయం అనే పూజలు ఉన్నాయి ఆ శాక్తయం చేసేవాడు బలి ఇస్తారు దసరా నవరాత్రులలో శివాలయంలో అమ్మవారు పూజ చేసిన చోట ఏ బలి ఇవ్వకూడదు కనీసం కోడిని కూడా తీసుకొని ప్రదక్షిణం చేసి దాన్ని ఇంటి తీసుకెళ్ళిపోయకూడదు ఇట్లా చేసినట్లయితే దసరా నవరాత్రులు పది రోజులు చేసిన పూలు మొత్తం ఈ హింసతో జీవహింసతోటి మీ పుణ్యమంతా పోతుంది కాబట్టి దసరా నవరాత్రులు తర్వాత చివరికి దీపావళి పండుగ వస్తుంది దీపావళి అనే దానికి అర్థం ఏంటంటే నరకాసురులు అనేటువంటి రాక్షసుని అమ్మవారు సంహరించింది ఆ నరకాసురుణ్ణి సంహరించినందువల్ల ఆ నరకాసురుడు ఒక బ్రా ఒక బ్రాహ్మణ్ణి ఒక గొర్రె పొట్టూల్ని ఒక మేక పొటేల్ని తర్వాత ఒక బండెడు అన్నం ఇట్లా విపరీతమైన ఆహారం రోజుకొళ్ళు బలి ఆ విధంగా తింటూ ఉంటే అప్పుడు కృష్ణ పరమాత్మని కోరుకుంటే అప్పుడు ఆ నరకాసురుణ్ణి మరి కృష్ణ పరమాత్మ యుద్ధం చేసినప్పుడు ఆ అమ్మవారు కోరిక కోరింది మరి యుద్ధంలో బండి చక్రవాగితే వేలు పెట్టి నడిపింది నీ కోరిక తీరుస్తా అన్నాడు ఆ కోరిక ప్రకారం ఆ నరకాసుడిని అనేది రాక్షసుడిని సంహరించడానికి నాకు అవకాశం ఇవ్వమని అయితే ఆ అమ్మవారు నరకాసుడిని సంహరించింది ఈ దసరా నవరాత్రిలో పూర్తి చేసుకొని దీపావళి రోజున నరకాసుడిని తగలబెట్టి మరి దీపాలు వెలిగించుకొని అందరం దీపం ఎందుకంటే మోక్ష మార్గం కాబట్టి మన పాపాలని నశించిపోవటానికి దీపంజ్యోతి పరబ్రహ్మం దీపంజ్యోతి పారాయణం దీపేనా హరది పాపం సంధ్యాదీపం సరస్వతి అని ఆ దీపాలు వెలిగించుకొని మన పాపాలని తొలగింప చేసుకుంటానికి పార్వతి అమ్మవారు పరమేశ్వరుడు మనకిచ్చినటువంటి అవకాశం అటువంటి అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని అమ్మవారిని పూజించి దీపావళికి నరకాసురుని పూజించి నరకాసుడు సంహారం నరకాసుడు బొమ్మ తగలబెట్టి మరి తర్వాత దీపావళి మందులు కాల్చడం దీపావళి కాదు విపరీతమైన మందులు కాల్చుకొని చేతులు తగలబెట్టుకొని ఈ మందులు కాల్చే షాపు మీద ఏ అవాయ పడి మందులు తగలబడిపోయి జనం చచ్చిపోయి ప్రమాదాలు జరుగుతున్నాయి అటువంటి ప్రమాదకరమైన పనులు కాదు ఇంటి నిండా ఎన్ని దీపాలైనా పెట్టండి అది దీపోత్సవం అంటారు అటువంటి దీపోత్సవం అమావాస్య నుండి కార్తీక మాసం నెల మొత్తం ప్రతిరోజు దీపం చేస్తాం దీపం వెలిగిస్తాం ఆ దీపం వెలిగించి మరి అమ్మవారిని ఈశ్వరుని పూజిస్తాం మన దోషాలని పోవటానికి దసరాలు అమ్మవారి పూజ దీపావళి రోజున అమ్మవారి పూజ కార్తీక మాసం ఈస్ప అమ్మవారి పూజ ఇది చేస్తే మన దోషాలను కూడా నివృత్తి అవుతాయి అందరం బాగుంటాము స్వస్తి